Kalpavalli Poondla YouTube ఛానల్కి స్వాగతం. భాగవత కథలు ఈ శీర్షికలో ఈరోజు ఆరవ రోజు మనం వామనావతార ఘట్టంలోనే ఉన్నాము. ఓ రాజా, ఇది నేను నివసించే చోటుని నీకు ఎలా చెప్పగలను? ఒక్క చోటని కాక నేను అన్ని చోట్ల ఉంటాను. ఆయన అడిగాడుగా ప్రశ్నలన్నీ, మీరు ఎక్కడుంటారు, ఎవరి వాళ్ళు, ఏమిటి, ఈ ప్రశ్నలన్నీ అడిగారు కాబట్టి వాటికి జవాబిస్తున్నారట. ఎవరు? వామనుడు. నువ్వు నన్ను అడుగుతున్నావు, నేను ఎక్కడి వాడిని, నేను ఎక్కడ ఉంటాను, ఏం చేస్తుంటాను, డబ్బులు కావాలా, ఇవన్నీ చాలా ప్రశ్నలు అడిగావు కదా. ఆ ప్రశ్నలకి జవాబు చెప్తున్నాను చూడు. నేను ఎవరివని అడిగావు కదా, దానికి నా వద్ద అసలు సమాధానమే లేదు. అందరూ నా వారే, నా అన్ అన్ని చోట్ల నాదే. నా నడవడి ఇది అని నేను చెప్పలేను. నేను అంతటి వాడిని ఇంతటి వాడిని అని అసలే చెప్పలేను. అన్నిట్లో నేనే ఉన్నా, అందరి దగ్గర నేనే ఉంటా, అంతా నా వాళ్లే, నాకంతా సంతోషమే. అన్ని విద్యలు నావే, నాకు పరాయి వారంటూ ఎవ్వరూ ఉండరు, అందరూ నాకు కావలసిన వాళ్ళే. అలాగే నాకు సిరి ఉన్నదని చెప్పమంటావా, సిరి లేదని చెప్పమంటావా? కాబట్టి నాకు సిరి ఉన్నది అంటే ఉన్నది, లేదు అంటే లేదు. నేను మంచి వాళ్లతో కలిసి ఉంటా, అలా అని వాళ్ళు మంచివాళ్ళు వీళ్ళ చెడ్డవాళ్ళని నాకుండదు. నా దృష్టిలో అందరూ ఒకటే, అందరి దగ్గరికి వెళ్తాను. నా నివాస స్థానం ఇది అది అని నేను చెప్పలేను. ఓ రాజా, ఆ సంగతి అలా ఉంచు. ఇప్పుడు నీవు అన్నమాట సత్యమే. కీర్తినిచ్చేది, నీ కులానికి అర్హమైనటువంటిది, ధర్మంతో కూడినది. మీ కులంలో పుట్టిన వారందరూ కరుణామూర్తులు, తత్వవేత్తలు. ఇప్పటి వరకు వేరే వారు ఎవరూ అలా పుట్టలేదు. యుద్ధం అంటే భయపడేవారే కానీ కోరిన వారికి లేదనేవారు కానీ ఎవ్వరూ లేరు. చెంతకు వచ్చిన వారు ప్రత్యర్థులైనా సరే అడిగింది లేదనకుండా మీరు ఇస్తారు. మీ పెద్దలు అందరూ సాటిలేని పరాక్రమవంతులు. మింటిలో మెరిసే పూర్ణచంద్రుని వలె మీ వంశపు వాడైనటువంటి ప్రహ్లాదుని కీర్తి ప్రతిష్టలు ఆకాశాన్ని అంటుతున్నాయి. గొప్పదైన కీర్తి ప్రతిష్టలతోటి మీ వంశం సముద్రం వలె ఉప్పొంగుతూ ఉన్నది అని బలిచక్రవర్తిని మెచ్చుకుంటున్నారట శ్రీహరి. శ్రీహరి అంటే ఎవరండి? వామనుడే.
మీ పూర్వీకుడైన హిరణ్యాక్షుడు ఈ విశ్వాన్నంతటిని జయించి గదను ధరించి భూమి మీద తనతో సమానమైన తనను ఎదిరించేవారు ఎవరూ లేరు అని సంచరించి శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అతన్ని వధించి అతని సోదరుడైన హిరణ్యకశిపుడు అది విని హరి పరాక్రమానికి ఆశ్చర్యపోయి హరి యొక్క జయాన్ని బలాన్ని పరిహసిస్తూ హరి యొక్క మందిరానికి వెళ్ళారు కదా. శూలాన్ని ధరించి ప్రళయకాలంలో యముని వలె వస్తున్న హిరణ్యకశిపుని చూచి సమయాసమయాలు తెలిసినవాడు మాయలమారి అయిన విష్ణువు తన మనస్సులో ఇలా అనుకున్నాడట. ఏమని? ఇతనిని ఎదురుగా పోరి జయించలేము, ఎదురొచ్చి యుద్ధం చెయ్యకూడదు, చేస్తే జయించలేము. అలా అని ఎక్కడికైనా పోదామంటే ప్రాణాలు పైకి మృత్యువులా వస్తాయి. అలా అనుకుని పనిని నెరవేర్చే సామర్థ్యం గల విష్ణువుని ఆ దైత్యుని సూక్ష్మరూపంతో ముక్కురంధ్రం గుండా అతని హృదయంలోకి ప్రవేశించాడు. దానితో దైత్యవల్లభుడైనటువంటి హిరణ్యకశిపుడు జనార్దనుని మందిరంలోకి ప్రవేశించి అంతటా వెతికినా ఆ మహావిష్ణువుని చూడలేకపోయాడు. కోపంతో ఆ రాక్షసుడు ఆకాశం, భూమి, స్వర్గలోకం, దిక్కులు అన్ని చోట్ల వెతికారు. సముద్రములందు కూడా వెతికారు. నగరాలు శోధించి అడవులను పరిశీలించి కానీ ఎక్కడా హరి కనిపించకపోయేసరికి తనలో తాను ఇలా అనుకున్నాడట. ఏమని? నా శత్రువు మరణించి ఉండవచ్చు, చావకుండా బతికి ఉంటే నన్ను ఎదుర్కొనేవాడే కదా, బతికి ఉంటే వైరం కాని చనిపోయిన పానితోటి నాకు పగ ఏమిటి? అలా అనుకుని హరితో శత్రుత్వాన్ని విరమించి దండయాత్రను ఆపేశాడు. అట్టి హిరణ్యకశిపుడు మీ ప్రపితామహుడు కదా, ఇలాంటి గొప్ప గుణాలు ఇంకా చాలా ఉన్నాయి అని వాళ్ళ వంశం గురించి వామనుడు మాట్లాడుతున్నారట బలిచక్రవర్తితోటి. ఇక నీ తండ్రి సామాన్యుడా? ఇంద్రాదులు బ్రాహ్మణుల వలె తనను ప్రార్థింపగా మీ తండ్రిని తీసుకోండి అని ఆయువును కూడా దానం ఇయ్యలే కదా. నీవు మాత్రం ఎవరికి ఏ విధంగా తీసిపోవు కదా, నాకు తెలుసు ఆ సంగతి. మూడు లోకాలను పాలించినటువంటి వాడివి, ఇంద్రాది దేవతలందరినీ జయించినటువంటి వాడివి, దానగుణం నీలో ఉన్నవాడివి, రాక్షసులందరినీ చక్కగా సంరక్షణ చేస్తూ ఉన్నటువంటి వాడివి, ఇంత గొప్పవాడివి ఓ బలిచక్రవర్తి నీవు. పోనీ పరిపాలన ఏమైనా తక్కువగా చేస్తున్నావా అంటే నీ రాజ్యాన్ని బ్రహ్మాండంగా పరిపాలన చేస్తూ ప్రజలందరినీ కన్నబిడ్డల వలె చూసుకుంటున్నావు కదా.
దాతృత్వంలో నీకు సాటైన వాళ్ళు ఎవరూ లేరు. దాతలను లెక్కించేటప్పుడు ముల్లోకాలను ముందుగా నిన్నే కీర్తిస్తారు కదా. ఇంతవరకు ఇక నాకు ఇది కావాలి, ఇది వినాలి, అది కావాలి అనే మాటనే లేదు. అలాంటి వాడివి నువ్వు, నువ్వు ఏదడిగినా చేయగలవు. ఇక దానికి నన్ను ప్రశ్నించడం ఎందుకు అని వామనుడు అంటున్నారట. ఓ రాజా, దానం ఇవ్వాలనే కుతూహలం నీకు మెండుగా ఉన్నది కదా. అయితే నేను ఒంటరి వాడిని, నాకా సొమ్ములు వద్దు, భూములు అవసరమే లేదు. నాకు మూడు అడుగుల మేర భూమి ఇస్తే చాలు, సరేనా? నాకు ఇంకేం అక్కర్లే, నేను అడిగేది నిన్ను మూడే మూడు అడుగులు. దానితో నా కోరికలన్నీ తీరగలవు, నేను బ్రహ్మానందాన్ని పొందుతాను అని అడిగినటువంటి వామనునితో బలిచక్రవర్తి ఇలా అన్నాడట. ఏమన్నాడో మనం రేపటి భాగంలో తెలుసుకుందాం. నమస్కారం.